Hello hi friend, good morning అండి అందరికీ. ఇది నిన్న మార్నింగ్ తీసిన వీడియో కాబట్టి గుడ్ మార్నింగ్ చెప్తున్నాను అనమాట. ఇంకా మొత్తం ఇల్లు పని అయిన తర్వాత ఆ వీడియోస్ అన్నీ పెట్టిన తర్వాత మిగతావి పెడదాం అనుకున్నాను. కాకపోతే ఇది సాటర్డే వీడియో అనమాట, స్పెషల్ వీడియో లాంటిది. సో అందుకోసం అనేసి ఇది ముందుగా పెట్టేస్తున్నాను. ఈ వీడియో నాకు ఇంకో ఇంకో వీడియో కూడా ఉంది, సండే వీడియో. అది కూడా పెట్టిన తర్వాత అప్పుడు నా ఇల్లు క్లీనింగ్ చేశాను కదా, ఆ వీడియోస్ మళ్ళీ పోస్ట్ చేస్తాను. సాటర్డే వీడియో కాబట్టి సో మళ్ళీ ఎక్కువ రోజులు అయిపోయినా బాగోదు. ఆ మిగతా వీడియోస్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ ఎప్పుడైనా వాయిస్ ఇచ్చి పెట్టుకోవచ్చు, కాకపోతే ఇది అలా కాదు కాబట్టి ఈ వీడియో ఫస్ట్ అప్లోడ్ చేసేస్తున్నాను అనమాట. నా ఫస్ట్ ఈ ఇల్లు క్లీన్ చేసిన తర్వాత ఫస్ట్ వీడియో, లాంగ్ వీడియో వచ్చేసి ఇది. ఇంకా నేనైతే మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ టీ పెట్టుకొని తాగేసి, ఇంకా లాస్ట్ ఇయర్ సాటర్డే కాబట్టి సివిల్ డ్రెస్ వేసాను. ఇంకా మా చెట్టు దగ్గర అయితే పువ్వులు చాలానే ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కూడా ఎప్పుడు పువ్వులు కోసి పెట్టింది లేదు, నేను పెట్టుకున్నది లేదు. ఇంకా అలా అని చెప్పి నాకు ఎందుకో ట్రెడిషనల్గా నీట్గా రెడీ చేయాలనిపించింది. ఇంకా అలా అని చెప్పి లంగా జాకెట్ అయితే వేసి పువ్వులైతే చెట్టు నుండి కోసి మాల కడుతున్నాను అనమాట. స్పెషల్ వీడియో అని ఎందుకన్నానంటే ఫస్ట్ పైనుండి ఇంట్లోనే ఉండబోతున్నాం సపరేట్గా కాబట్టి ఫస్ట్ వంట ఏదైనా వండి ఇంకా దేవుడి మూలకైతే పెట్టాలనుకున్నాను కాబట్టి స్పెషల్ అని చెప్తున్నాను అనమాట. ఎందుకంటే నేను ఎప్పుడు పూజలు చేసినవి, దేవుడికి మొక్కింది మీరు ఎప్పుడు చూడలేదు కదా వీడియో, సో అందుకోసం అనేసి స్పెషల్ అని చెప్పాను అనమాట. నాకు ఇష్టమేనండి అలా ఉండడం, కాకపోతే కుదరక అలా ఏం చెయ్యను అనమాట. ఇంకా ఇప్పుడైతే వేరేగా ఉంటున్నాం కాబట్టి కొంచెం మంచిగా అన్నీ రెడీ చేసుకున్నాను నాకు నచ్చినట్టుగా. ఇంకా ఇల్లు కూడా మొత్తం రెడీ చేస్తాను. ఈ వీడియోస్ అయితే తర్వాతే పెడతాను, కానీ ఫస్ట్ ఈ వీడియో చూసేయండి, తర్వాత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇల్లు గురించి అవన్నీ చూపిస్తాను, ఓకేనా. ఇక మాల కట్టేసిన తర్వాత లాస్ట్కి అయితే జడేసేస్తున్నాను అనమాట. దాన్ని రెడీ చేసి సెవెన్ థర్టీ కల్లా పంపించాలి, కాకపోతే టైం ఆల్రెడీ ఎయిట్ అయిపోయింది, సెవెన్ ఫార్టీ ఫైవ్ అలా అయిపోతుంది. ఇంకా ఇది లాస్ట్ ఇంకా తినను కూడా తినలేదు. నైట్ అన్నం ఉంది, కొంచెం వేపుడు అన్నంలా చేసి తినేసి వెళ్ళిపో అని చెప్పాను.
ఇంకా సరే అని చెప్పింది. ఎలాగో మధ్యాహ్నం వచ్చేస్తుంది కదా, ఇంకా క్యారేజ్ ఏమీ అవసరం లేదు, స్నాక్స్కి ఏమైనా పెట్టేస్తే ఇంకా తినేసి స్కూల్ నుండి వచ్చేస్తుందని ఇంకేమి వండలేదన్నమాట. అందుకే కొంచెం ధీమాగా లేచిన వెంటనే ఏం వంట అలాంటివి ఏమి చేయలేదు. జస్ట్ టీ పెట్టుకొని తాగేసి లాస్యని రెడీ చేసేస్తున్నాను. ఇంకా జడ అయితే వేసేసాను. జస్ట్ మామూలుగా తల కొంచెం ఫాస్ట్గా ఆరుతుంది అనేసి దివ్యభారతి జడ అలా వేసేసి, ఇంకా పువ్వులు కూడా చాలా చిన్న ముక్కే అయ్యింది. పువ్వులు అయితే ఉన్నాయి కానీ కోసి మళ్ళీ మాల కట్టడానికి టైం అయిపోద్ది అనేసి కొన్ని మాత్రమే కోసాను అనమాట పువ్వులు. ఇంకా చెట్టుకున్నవి అలానే ఉన్నాయి. ఇంకా అలా అని చెప్పి కొన్ని పూలు కోసి ఏదో ఫాస్ట్ ఫాస్ట్ కట్టేశాను. ఆల్రెడీ చెప్పాను కదా ఇప్పటికి చాలా టైం అయిపోయింది అనేసి. ఈ గా ఈ కంగారులో అసలు వీడియో తీయడమే మర్చిపోయాను అనమాట. లాస్ట్కి ఫుడ్ పెట్టేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేసాను. ఇంకా ఆ తర్వాత చెప్పాను కదా అదే దీపం పెట్టుకోవాలనుకుంటున్నాను అనేసి. ఇంకా మొన్ననే ఇల్లు మొత్తం క్లీన్ చేశాను. కాకపోతే మళ్ళీ ఇంకా అలుక్కోవాలి. నాకేంటంటే ఆల్రెడీ చాలా వీడియోస్లోనే చెప్పాను, పూజ చేశాను అంటే పర్టికులర్గా ప్రతిదీ కూడా నాకు నీట్గా ఉన్నట్టు అనిపించాలన్నమాట. అప్పుడే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. ఇంకా అలా అని చెప్పి మళ్ళీ ఇల్లు అది అలుక్కుంటున్నాను అనమాట. అలుక్కోవడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. దేవుడి ఫొటోస్ వచ్చేసి బుధవారం రోజు తీసుకొచ్చాను మూడు ఫొటోస్ అయితే ప్రస్తుతానికి. అన్ని సామాన్లు కూడా కొన్ని తీసుకున్నాను అనమాట. అది షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. అదే దేవుడి సామాన్లు తెచ్చినవి కూడా వీడియో తీసాను, అవైతే షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ అయితే ఊర్లోకి వెళ్ళి పేడ అయితే తీసుకొచ్చాను అనమాట, ఆవు పేడ. ఇది మట్టిలే కాబట్టి టోటల్గా గోడలు నేల మొత్తం మట్టిదే. ఇంకా మొత్తం మట్టితోనే పని అనమాట. ఇంకా లాస్యని పంపించేసిన తర్వాత ఈ పని పెట్టుకున్నాను. కొంచెం అర్లీగా లేచి ఉంటే ఇంకా ఫాస్ట్గా అయ్యేది అనిపించింది. యాక్చువల్లీ నాలుగు గంటలకి అలారం పెట్టుకున్నాను. కాకపోతే చెప్పాను కదా ఈ మధ్య బాగా అలసిపోవడం వల్ల, పైగా లాస్ట్కి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ స్కూల్ వల్ల కొంచెం నిద్ర సరిపోక మళ్ళీ నాలుగు గంటలు కాస్త ఆరు గంటలు అయింది. అలా లేట్ అయిపోయింది అనమాట. నేను పూజ చేసేటప్పటికే పదో పదకొండో అయిపోయింది, పది అయిపోయి ఉంటుంది. ఇంకా ఇల్లు అయితే కొంచెం నేను ప్రజెంట్ నేను ఉన్న గది మాత్రమే అలికాను అనమాట. మిగతావి మళ్ళీ అలుకుతాను, ఎందుకంటే ఇప్పుడు టైం అయిపోతుంది. నాకు మెయిన్ ఈ గదే ఇంపార్టెంట్ కాబట్టి ఈ గదే కొంచెం తొందరగా క్లీన్ చేసేసుకొని ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. నాకైతే ముగ్గులు రావండి, నేను చాలా వీడియోస్లోనే పెట్టే చెప్పాను. సో ఏదో వచ్చినట్టుగా రానట్టుగా ఏదో అలా పెట్టేస్తున్నాను అనమాట.
ఇంకా ముగ్గు అది పెట్టేసిన తర్వాత అయితే నేను స్నానం చేసి వచ్చేసాను అనమాట. ఇంకా వచ్చేసిన తర్వాత ఫస్ట్ వంట కాబట్టి పొయ్యి అది క్లీన్ చేసుకొని కొంచెం పసుపు అది రాస్తున్నాను అనమాట. పసుపు రాసేసి కొంచెం బొట్టు అయితే పెట్టాను. అక్కడ జొన్నపలు ఉన్నాయంటే ఇంకా ఇవి ధాన్యం బియ్యం, కొత్త బియ్యం, వరి బియ్యం అనమాట. ఇదైతే దీనికి చాలా బాగుంటుంది పరవన్నానికి, అలా అని చెప్పి ఇదే వండుతున్నాను.
కొంచెం ఉడికితే అయిపోయినట్టే. టైం ఆల్రెడీ చాలా టైం అయిపోతుంది. పనులు చేసుకోవడానికి సరిపోతుంది. ఇంకా పరవన్నం అయితే చేసి ఇంకా పూజ గదిలోనైతే కూర్చున్నాను అనమాట. పూజ గది అంటే ప్రతి ప్రత్యేకంగా ఏమీ లేదు. మేము ఉంటున్న గదిలోనే ఒక తూర్పు సైడు మూలన దేవుడి మూలలాగా పెట్టాను అనమాట. ఇంకా ఫస్ట్ సారి కదా, కొంచెం అన్నీ నీట్గా చేసుకున్నాను. ఆ తర్వాత అయితే దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసాను అనమాట. నా వల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు, ఎలాంటి గొడవలు రాకూడదు, అందరూ బాగుండాలి అనేసి అయితే ఏదో దండం పెట్టేసుకున్నాను. నిజం చెప్పాలంటే నాకు ఎలా పూజ చేయాలో కూడా తెలియదు అనమాట. అందుకే నాకు రీసెంట్గా మన బుక్స్లో ఒక బుక్ అయితే దొరికింది, ఏ దేవుడికి ఎలా పూజ చేయాలి అన్నది. ఇంకా బుక్ని చదువుకుంటూ అయితే కాసేపు కూర్చున్నాను. ఆ తర్వాత అయితే నా దగ్గర రెండు భగవద్గీత బుక్స్ అయితే ఉన్నాయి. అలాంటి బుక్స్ చదవాలంటే మన మనసులో ఎలాంటి వేరే ఆలోచనలు అయితే ఉండకూడదు. నేను కూర్చున్న టైంకి టైం పది అయిపోయింది అనమాట. ఇంక ఏ పని అవ్వలేదు కదా అని మైండ్ మొత్తం డిస్టర్బెన్స్గా ఉంది. ఇంకా అలా అని చెప్పి బుక్ తీసాను, ఒక పేజీ కూడా పూర్తిగా చదవకుండానే పెట్టేశాను అనమాట. ఎందుకంటే అలాంటివి చదవాలంటే మన మనసులో ఎలాంటి వేరే ఆలోచనలు ఏమీ ఉండకూడదు అని చదవడం స్టార్ట్ చేస్తే మాత్రం ఆపను. వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. వీడియో నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. అండ్ వీడియోస్ చూడండి, ఛానల్లోకి వెళ్ళి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్.